హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నవీన్. Nalgonda నుండి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో, అంటే ఎస్పెషల్గా ఎస్ఐ అంటే పోలీస్ నోటిఫికేషన్ సంబంధించిన ఎస్ఐ అండ్ పీసీ, ఎస్ఎస్సికి సంబంధించిన సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్, సిపిఓ అండ్ జీడి, అలాగే ఆర్ఆర్బికి సంబంధించింది గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీ, ఈ ఎగ్జామ్స్కి అయితే ఎవరైతే ప్రిపేర్ అవుతారో, ఎస్పెషల్గా మన Nalgonda నుండి ప్రిపేర్ అయ్యే కోసం మన Nalgonda institute of పోలీస్లో very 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 updated content. స్పెషల్గా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఒక ట్రెండ్ ఏంటంటే, ఇప్పుడు 2016లో ఒక ప్యాటర్న్ ఉంటుంది, 2018లో ఒక ప్యాటర్న్ ఉంటుంది, 2018లో ఒక ప్యాటర్న్ ఉంది, 2025 ఒక ప్యాటర్న్ ఉంది. 2025 ఉన్న ప్యాటర్న్ ప్రిపేర్ అయితేనే మనకు జాబ్స్ వస్తాయి. అంటే మీకైనా నాకైనా ఎవరైందంటే ఎగ్జామ్ ట్రెండ్ అనేది తెలుసుకుంటేనే మీకు జాబ్ వస్తుంది. సో మన ఇన్స్టిట్యూట్లో ఏంటంటే స్పెషల్గా మేము చెప్పేది ఏంటంటే very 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 updated content. Very very updated content అంటే ఎగ్జామ్లో ఎట్లా పోతుందో అట్లాంటి కంటెంట్ మీకు అందించబడుతుంది. మెటీరియల్ కూడా ఒక మోసధరంతో కాకుండా 2025-24లో అయితే ఏ విధంగా ఎగ్జామ్ అయితే నడుస్తుందో అలాంటికి సంబంధించి మన Nalgonda ఇన్స్టిట్యూట్ ఆఫ్ పోలీస్లో జిఎస్ మరియు అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ప్లస్ దాంతోపాటు ఇంగ్లీష్. ఒక ఉద్యోగం సాధించాలంటే హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్లో అంటే ఒక ఎస్ఎస్సి, ఎస్ఐ, కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాలంటే దిల్సుఖ్నగర్ వెళ్ళాలి, లేదా ఒక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఉద్యోగాలు సాధించాలంటే అశోక్ నగర్ వెళ్ళాలి. అంటే ఈ మైండ్ సెట్లో ఉండరు. అసలు కావాల్సిన ఒక ప్లేసా, లేకపోతే దీని ఈ ఎగ్జామ్ సంబంధించిన మెటీరియల్, ఈ ఎగ్జామ్ సంబంధించిన కంటెంట్ అనేది మీకు ఎక్కడ లభిస్తుంది అనేది చూసుకోవాలి. ఒక 3 టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. అంటే జనరల్గా ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ రకం ఏంటంటే ఫ్రెష్గా ప్రిపేర్ అయ్యేటోళ్ళు. సెకండ్ ఏంటంటే ఆల్రెడీ ఒక అటెంప్ట్ ఇచ్చి వాళ్ళకు ఒక 10 మార్క్స్ తోటి, ఒక 5 మార్క్స్ తోటి ప్రిపేర్ అయిన వాళ్ళు. ఎవరు వీళ్ళు? ఆల్రెడీ ఒక మిస్ అయిన వాళ్ళు. ఇక థర్డ్ టైప్ ఆఫ్ క్యాండిడేట్స్ ఏంటంటే, ఇప్పుడు ఈ థర్డ్ టైప్ ఆఫ్ క్యాండిడేట్స్ ఏంటంటే ఆల్రెడీ ఆయన కానిస్టేబుల్ అయ్యిండో, లేకపోతే ఆల్రెడీ ఆయన ఒక జూనియర్ అసిస్టెంట్ అయ్యిండో, గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వ్యక్తి, లేదా ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వ్యక్తి, ఏంది వీళ్ళు అచీవ్ అయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఈ ముగ్గురు రకాల క్యాండిడేట్లలో ఏంటంటే ఫస్ట్ ఫ్రెష్ క్యాండిడేట్ చూసుకుంటే ఈ ఫ్రెష్ క్యాండిడేట్ ఏమనుకుంటాడంటే అసలు ఈ ఎగ్జామ్ అంతా, ఈ సిలబస్ అంతా నాకు సాధ్యం అయ్యేదేనా, ఇంత నేను చదవగలుగుతానా, నాకంటే ముందు నుంచి ఎవరెవరో చదువుతారు, నాకు వస్తుందా, అసలు నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తే అసలు నా వల్ల అవుతుందా అని ఫ్రెష్ క్యాండిడేట్ అనుకుంటుంది. ఆల్రెడీ ఉన్న క్యాండిడేట్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఉన్న candidate for example SI cut off చూసుకుంటే ఓపెన్ కట్ ఆఫ్ మన ఒక 250 ప్లస్ ఉందనుకో, ఈ వ్యక్తికి 240 వస్తున్నాయి అనుకుందాం, ఈ వ్యక్తికి 240 వచ్చినాయి, కట్ ఆఫ్ అనేది 250 మార్క్స్ ఉంది. సో ఇప్పుడు ఈయన ఏమనుకుంటాడంటే, ఇక నేను ఈ 50 మార్క్స్ చదివితే అయిపోద్ది, నాకు తెలియదు ఏముంది, నేను చదవందా, నేను చేయను అర్థమెటికా, నేను చేయను రీజనింగ్ అనుకుంటాడు. అసలు వాస్తవం గ్రహించాల్సి ఏంటంటే, ఇప్పుడు నీకు ఆ రోజు రాలేదని అంటేనే, అంటే నీకు రాలేదన్నా, నాకు రాలేదన్నా, ఇంకోటికి రాలేదన్నా, రాలేదంటేనే మనకు ఫుల్గా తెలియదు కాబట్టి రాలేదు. ఇది నిజం, దీన్ని ఒప్పుకోవాలి మనం. ఎందుకంటే మనకు కావాల్సింది మనకు ఉద్యోగం, మనను మనం కవర్ చేసుకోవద్దు, మనకు మనం సాకు చెప్పుకోవద్దు. ఆ రోజు 10 మార్కులతో మిస్ అయిందంటే రేపు నీకు 20 మార్కులతో మిస్ అయింది. నువ్వు ఇంత ఫుల్ పెట్టి కష్టపడతాంటావా, మళ్ళీ చదవాల్సింది అంతే. అంతేగాని నీకు ఆల్రెడీ మిస్ అయిందంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాం, 2022 నోటిఫికేషన్లో మిస్ అయింది, 2025లో అంతే మార్కులతో మిస్ అయింది కాదు, అంతకంటే ఎక్కువ మిస్ కావచ్చు, లేదా అంతకంటే ఎక్కువ కష్టపడితే నువ్వు అంతకంటే 10 మార్కులు ఎక్కువ రావచ్చు.
ఇంకొక రకమైన క్యాండిడేట్స్ ఏంటంటే ఆల్రెడీ అంటే ఇంకా ఒక ఉద్యోగం వచ్చింది అంటే కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఒక ఉద్యోగం వచ్చింది, ఇంకో ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, ఒక కానిస్టేబుల్ కావచ్చు. కానిస్టేబుల్ ఏం చేస్తాడు? ఆల్రెడీ నీ కానిస్టేబుల్ కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయన ఏమవుతుందంటే ఒక కానిస్టేబుల్ నోటిఫికేషన్ 2018 కావచ్చు, 2022లో కావచ్చు, 2016లో కావచ్చు, ఆ రోజు టాపర్ కావచ్చు. నువ్వు 2016లో టాపర్ అనే విషయం గుర్తుపెట్టుకో. ఓకే, నువ్వు టాపరే. 2026లో వచ్చే నోటిఫికేషన్ నువ్వేంది అనేది ఒకసారి చేసుకో. నీకు ఆ రోజు నువ్వు కంప్లీట్గా నీ అమ్మ నాన్న నిన్ను కష్టపెడితే, నిన్ను సాకితే, నువ్వు పొద్దున్నాక నువ్వు దిల్సుఖ్నగర్లో ఉన్నావు, పొద్దున్నాక నువ్వు అశోక్ నగర్లో ఉన్నావు, అన్ని గంటలు కష్టపడితే నీకు 114 మార్కులు వచ్చినాయి, 115 మార్కులు వచ్చినాయి, 260 మార్కులు వచ్చినాయి ఎస్ఐలు అయితే. మరి ఇప్పుడు ఇలా ఉద్యోగం చేస్తున్నావు, ఇలా నేను అలసిపోయినా, నాకు నిద్ర వస్తుంది, మా ఎస్ఐ నాకు ఈ పని చెప్పిండు, మా ఎస్ఐ ఇది చెప్పిండు, మా ఎంఆర్ఓ ఈ పని చెప్పిండు అని చెప్పి ఇట్లా ప్రిపేర్ అవుతున్నావు. మరి రేపు నిజంగా నీకు ఆ ఉద్యోగం రావాలంటే నీ దగ్గర క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఒకసారి నీకు క్వశ్చన్ చేస్తాను. సో ఇప్పుడు నేను చెప్పేది కొంచెం హార్డ్గా ఉండొచ్చేమో కానీ ఇది రియాలిటీ. మన ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే అసలు నువ్వు జనరల్గా ఒక గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ కావాలంటే అసలు ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఏందనేది నీకు తెలవాలి. నీకు తెలవాలంటే స్వతహాగా ఇప్పుడు మన ఇన్స్టిట్యూటే ఉంది. ఇప్పుడు ఇది ఎల్పిటి మార్కెట్ ఉంది ఇన్స్టిట్యూట్ అనేది. ఎల్పిటి మార్కెట్ ఇటు రామగిరి నుంచి రావచ్చు, ఇటు క్లాక్ టవర్ నుంచి రావచ్చు, ఇటు హైదరాబాద్ రోడ్ నుంచి కూడా రావచ్చు. కానీ ఏ రూట్ అయితే దగ్గర ఉంటుంది, ఏ నుంచి అయితే దగ్గరకు వస్తావు, ఏ రూట్ అయితే తొందరగా తెలుసుకుంటావు అనే విషయం, ఈ విషయం చెప్పేది ఒక రూట్ మ్యాప్ అయితే ఎట్లుందో ఈ రూట్ మ్యాప్ లాగా నీకు ఒక ఫ్యాకల్టీ అనేది ఉండాలి. నువ్వు ఈ విషయాన్ని ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించే క్రమంలో ఏ సిలబస్ ఎంతవరకు చదవాలి, ఏ అంశం మీద ఎంతవరకు పట్టు సాధించాలి అనే విషయం నీకు తెలిసి ఉండాలి. ఆ అంశాలు అనేది మన ఇన్స్టిట్యూట్లో 100% మీకు అందుతాయి. అసలు మీరు తెలుసుకోవాల్సిన సెకండ్ పాయింట్ ఏంటంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు అసలు మనకు మన అభ్యర్థుల నుంచి మనం తెలుసుకునేది ఏంటంటే ఒక ఎగ్జామ్ రాసినప్పుడు ఈ సబ్జెక్ట్ల నువ్వు ఎక్స్పర్టా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిజిక్స్ అనేది తీసుకుందాం, ఒక కెమిస్ట్రీ అనేది తీసుకుందాం, నీకు ఈ సబ్జెక్టుల పట్ల ఎంత అవగాహన ఉందనే విషయం మాత్రం ప్రశ్నిస్తాడు. అంతేగాని ఇలా నువ్వు పిహెచ్డి చేసినవా, పీజీలు చేసినవా, నీకు ఎంత అవగాహన ఉంది అంటే కంప్లీట్గా ఫిజిక్స్ ఫ్యాకల్టీ అయితే ఎంత చేస్తావు అనేది మాత్రం ప్రశ్నించాడు. సరే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం కావాలంటే ఒక పాలిటీ అనే అంశం తీసుకుందాం. ఈ పాలిటీ అంశంలో షెడ్యూళ్ళకు సంబంధించి జీతభత్యాల గురించి పేర్కొనబడుతుంది. ఎగ్జామ్ ప్రశ్న ఎవరు అడుగుతాడు? ఎవరి జీతభత్యాలను షెడ్యూల్లో పేర్కొనబడలేదు అనే ప్రశ్న అంశం అనేది మనం అడుగుతాం. మనం ఫస్ట్ షెడ్యూల్ చదువుతాం, సెకండ్ షెడ్యూల్ చదువుతాం, థర్డ్ షెడ్యూల్ చదువుతాం, కానీ పేర్కొన్నందెవరు ఇలా జీతభత్యాల గురించి ఈ షెడ్యూల్ ఒక పలానా షెడ్యూల్ అని నెంబర్ గుర్తు పెట్టుకుంటాం. కానీ ఎవరెవరు పదవులు ఉన్నాయి అలా, ఎవరెవరు పదవులు లేవు అనేది ఆయన అడుగుతాడు. మనమేమో అది చదవం. అంటే ఈ విధంగా అంటే ఇంత అంటే ఇట్లా అప్డేటెడ్గా అంటే ఇది ఒక జిఎస్ అనే కాదు, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ మన ఇన్స్టిట్యూట్కి సంబంధించి అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్, ఇంకేదన్నా జిఎస్ సబ్జెక్ట్ కానీ, అసలుకి ఇలా అన్ని మోడల్స్ అన్ని అంశాలు కవర్ చేసినాం. అంటే ప్రతి ఒక్క ఎగ్జామ్ అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇప్పుడు మన ఎస్ఎస్సి క్వశ్చన్స్ ఉన్నాయి, అసలు ఎగ్జామ్ ట్రెండ్ ఎట్లా ఉంది, ఎస్ఐ క్వశ్చన్లు ఉంది, అసలు ఎగ్జామ్ ఎట్లా మూవ్ అవుతుంది, ఈ అంశాలు అనేది మంచి మంచి మన ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ కూడా చాలా అప్డేటెడ్ ఫ్యాకల్టీ, అడ్వాన్స్డ్ ఫ్యాకల్టీ, టు the point examiner ఏ విధంగా పోతుందో ఆ విధంగా ఉంటుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే నీకు ఎక్కడైతే ఉద్యోగం వస్తుంది, నీకు అల్టిమేట్లీ కావాల్సిన నా ఇన్స్టిట్యూట్లో జాయిన్ గా, ఇంకో ఇన్స్టిట్యూట్లో జాయిన్ గా, ఇది కాదు చెప్పుడు కాదు. నేను కోరుకునేది ఏంటంటే నువ్వు ఏ ఇన్స్టిట్యూట్లో అయితే జాయిన్ అవుతావో, నీకు ఏ రూట్ అయితే కరెక్ట్ అనిపించిందో అక్కడ నువ్వు జాయిన్ గా. నా ఇన్స్టిట్యూట్లో ఉంటే నీకు ఉద్యోగం రాదనిపించినప్పుడు నా దాంట్లో జాయిన్ కాకనే చెప్తున్నా నేను. ఎందుకంటే నీకు కావాల్సింది ఉద్యోగం, నాకు కావాల్సింది ఏంటంటే నా ఇన్స్టిట్యూట్కి వచ్చి నేను చెప్తే ఒకటి చదువుకుంటూ మంచిగా నేను చెప్పినట్టు విన్నట్టు డిసిప్లిన్ ఉన్నాడు, ఆయన ఉద్యోగం వచ్చిందని గుర్తింపు నాకు ఉండాలి, కష్టపడ్డట్టు మీ అమ్మ నాన్న పేరు కూడా నువ్వు ఎంత కష్టపడ్డావు ఆ పేరు నిలబడేటువంటి కూడా నాకు కావాల్సింది. సో నేనేమంటున్నా అంటే ఓవరాల్గా మన ఇన్స్టిట్యూట్కి సంబంధించి మంచి మెటీరియల్ ఉంది, మంచి కంటెంట్ ఉంది, మంచి ఫ్యాకల్టీ ఉంది. నువ్వు విను, నువ్వు విన్నాక నీకు ఏ రోజైతే నీకు విన్న తర్వాత అరే ఈ మెటీరియల్ వింటే నాకంటే ఉద్యోగం వస్తుంది అనుకున్నావు అనుకో, నేనే చెప్తున్నా ఒక ఇన్స్టిట్యూట్ ఒక ఫ్యాకల్టీ లాగా నేను చెప్తున్నా, నీకు ఉద్యోగం రాదని నీకు అనిపించింది అనుకో, ఈడ వింటే నువ్వు జాయిన్ కాదు, నువ్వు జాయిన్ కాదు, నేనే చెప్తున్నా జాయిన్ కాదు. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే మన Nalgonda institute of Policeలో నీకు అప్డేటెడ్ మెటీరియల్ ఉంది, అప్డేటెడ్ కంటెంట్ ఉంది, అప్డేటెడ్ కష్టపడే ఫ్యాకల్టీ 100% మీకోసం ఉన్నారు. వాళ్ళ కోసం మీరు 6 నెలలు కష్టపడరు, మీకు ఎందుకు ఉద్యోగం రాదో నేను చూసుకుంటాను. ఎగ్జామ్ పేపర్లో మెయిన్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు మీరు ఎస్ఐ పేపర్ చూస్తారు, కానిస్టేబుల్ పేపర్ చూస్తారు, ఇలా అసలు కీ రోల్ పేపర్ ఇప్పుడు కానిస్టేబుల్ పేపర్ ఉంది, కానిస్టేబుల్ 200 మార్క్స్ అని మనం అనుకుంటే ఈ 200 మార్క్స్లో ఒక 50 మార్క్స్ మ్యాథ్స్, ఒక 25 మార్క్స్ ఇంగ్లీష్, అంటే మేజర్ కీ రోల్ ప్లే చేసేది అంటే ఇక్కడ అది ఒక అర్థమెటిక్ ఫ్యాకల్టీగా చెప్తున్నా కదా, పక్కా చెప్తున్నా, updated content, very short cuts, best methods. ఇవి ఒకటి అర్థమెటిక్ ఒకటి కాదు, జిఎస్ మరియు ఇట్లాంటి ఇంగ్లీష్ కూడా ఉంది. నువ్వు అంటే ఎవరైతే ప్రిపేర్ అయ్యే తెలుసుకోరో సీరియస్గా సిన్సియర్గా జాబ్ కావాలని ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు మా ఇన్స్టిట్యూట్లో జాయిన్ కండి. ఖచ్చితంగా మీకోసం మేము 100% కష్టపడతాం, మీరు కూడా 100% కష్టపడతాం అనుకుంటే మాత్రమే జాయిన్ కండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఫస్ట్ టైం ఈ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేసినాం, మీకు జాబ్ రావాలంటే ఇప్పుడు మా ఇన్స్టిట్యూట్ పేరు రావాలన్నా ఇంకా ఇంకేది కావాలన్నా కానీ మీకు ఉద్యోగం రావాలి. ఒక మధ్యతరగతి వ్యక్తిలాగా ఏంటంటే మన జీవితం మారేది ఒక ఉద్యోగంతో ఒక చదువుతో మాత్రమే. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకొని నేను సిన్సియర్గా ఒక 6 నెలలు నా కుటుంబం కోసం, నా ఫ్యామిలీ కోసం, నా అమ్మ నాన్న కోసం నేను కష్టపడతా, ఫోన్ వస్తాను, డిసిప్లిన్ ఉంటా, పండగల పోను, ఇట్లయితే ఎవరైతే ప్రిపేర్ అవుతారు అనుకుంటారో వాళ్ళు ఇల్లు జాయిన్ చేయాలి. ఇంత సిన్సియర్గా సీరియస్గా ఉంటా అంటేనే జాయిన్ చేయాలి. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ కోసం తీసుకొని మేము పెట్టింది ఏంటంటే లిమిటెడ్ సీట్స్ పెట్టు, ఈ ఇంతమందిని తీసుకొని వాళ్ళందరినీ తీసుకొచ్చే ఈ ప్రయత్నం అయితే కాదు. సిన్సియర్ అయితే ఎవరైతే ఉండాలనుకోరో వాళ్ళని మేము పెట్టాలనుకున్నాం, వాళ్ళకి మేము మంచి కంటెంట్ అందిస్తాం, మీరు జాయిన్ కండి. సో ఫైనల్ చెప్పేది ఏంటంటే 23 సెప్టెంబర్ ట్యూస్డే రోజు 11 o'clock మన ఇన్స్టిట్యూట్ డెమో ఉంది. సో ఎవరైతే డెమోకి అయితే రావాలనుకుంటారో స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోండి. సో మన ఇన్స్టిట్యూట్ అడ్రస్ వచ్చేసి Hyderabad road, MPT market, Nalgonda. So మీకు అల్టిమేట్ ఒకటి చెప్పేది ఏంటంటే మన ఇన్స్టిట్యూట్లో అద్భుతమైన ఫ్యాకల్టీ ఉంది, అప్డేటెడ్ మెటీరియల్ ఉంది. మీరు చాలా సిన్సియర్ కష్టపడితే మీకు 100% మీకు ఉద్యోగాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందనుకో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైతే సిన్సియర్ కష్టపడతారో వాళ్ళని కూడా తీసుకోండి. అది మనందరం కలిసి 23 రోజు మీట్ అవుతాం. సో ఎవరైతే డెమో అటెండ్ అవుతారో వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ అవుట్స్ అందిస్తాం మేము. సో ఓకే, thank you అండి.